గ్రామాల నుండి సర్పంచులుగా ఎంపీటీసీలుగా ప్రాతినిధ్యం వహించిన గౌరవనీయులు అందరూ కూడా ఈరోజు చేయడం జరిగింది అదేవిధంగా మండల్ వైస్ చైర్మన్ వైస్ ప్రెసిడెంట్గా చేసిన బందయ్య గారితో పాటు మిగతా అందరూ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను గోపాల్ గారు వేమారెడ్డి గారు ఇంకా మాజీ అందరూ మల్లయ్య గారు ఉప సర్పంచులు మాజీ ఉప సర్పంచులు మల్లె చాలా మంది వీళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను చాలా సంతోషం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది రెండు సంవత్సరాల నుండి ఇంకా ఏదో చేస్తారన్న నమ్మకం విశ్వాసంతో అందరు కూడా ఎదురు చూస్తున్నారు కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూసిన తర్వాత అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఏమైపోతున్నాము మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకోవాలో మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే లెవెల్లో గ్రామాలలో అందరు కూడా కదులుతున్న సందర్భంలో మొన్న కూడా ఒక ఇద్దరు సర్పంచ్లు వచ్చి ఉన్నారు సో ఖచ్చితంగా ఈరోజు గ్రామాలలో కూడా ప్రతి దగ్గర కూడా యూరియా కోసం ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో అదే కేసీఆర్ ఉంటే రైతును కంటికి రెప్పలా కాపాడుకున్నారు రైతాంగానికి వెన్నెముకలాగా పనిచేసింది కేసీఆర్ గారు రైతు బంద్ చేశారు బీమా రైతు బీమా ఇచ్చారు వీళ్ళున్నంత వరకు కాళ్ళ ద్వారా కాలుష్యం లాంటి ప్రాజెక్టు ఎంత బద్దం చేయాలని ట్రై చేసినా కాలుష్యం లాంటి ప్రాజెక్టు గారికి నీళ్లు తేవాలని పాలమూరు రంగారెడ్డితో చెవులకు నీళ్లు తీసుకురావాలని ఇవన్నీ కూడా ప్రయత్నాలన్నీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం కానివ్వండి ఏ కార్యక్రమం చూసినా అంతేందుకు గ్రామాలలో రోడ్ల పక్కన చెట్లు